Hello friends, welcome to my channel. నేను మీ పల్లవి. ఈరోజు రెసిపీ వచ్చేసి biscuits చూపించబోతున్నానండి. biscuits అంటే అట్లాంటి ఇట్లాంటి biscuits కాదండి, మనకి hide and seek biscuits ఉంటాయి కదా, అవన్నమాట. మనం షాప్లో కొనుక్కొని తింటూ ఉంటాం కదా. సో ఇంట్లోనే చాలా హెల్తీగా సింపుల్ వేలో ఈ hide and seek బిస్కెట్స్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా hide and seek biscuits కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకున్నాక ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను హెల్తీగా చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి వేసుకున్నాను. మీకు నచ్చితే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఆ క్లిప్పు వేసేది మిస్ అయిందనమాట. సో ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాక ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా మూడు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ పౌడర్ వేసుకున్నాక ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇది పక్కా అండి, తప్పకుండా వేసుకోండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా వెనిలా ఎసెన్స్ వేసుకొని ఇవి మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలని కొన్ని తీసుకోండి. ఒక హాఫ్ కప్పు వరకు అయితే పాలు పడతాయి. సో కొన్ని కొన్ని పాలను వేసుకుంటూ ఇలా చపాతీ పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఇక చూడండి, ఇలా సాఫ్ట్ ముద్దలాగా రెడీ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక చాపింగ్ బోర్డ్ తీసుకోండి. దానిపైన ఒక బటర్ పేపర్ తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఏదైనా కవర్ తీసుకోండి. కవర్కి కొంచెం బటర్ అప్లై చేసుకోండి. నేనైతే ఇక్కడ బటర్ పేపర్ తీసుకున్నాను కాబట్టి ఏం అప్లై చేయలేదన్నమాట. సో ఇలా బటర్ పేపర్ పైన మనం ఇందాక రెడీ చేసుకున్న ముద్దని పెట్టేసి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చపాతీ రోలర్తో ఇలా ఈవెన్గా రోల్ చేసేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న దాన్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. మనకి biscuits స్క్వేర్ షేప్లోనే ఉంటాయి కాబట్టి సో ఈ ముద్దనంతా మనం ఇలా రౌండ్గా చేసుకున్నాక స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ థిక్నెస్తో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఈ ముద్దని మనం డీప్ ఫ్రిడ్జ్లో ఒక టెన్ మినిట్స్ పెట్టుకోవాలండి. కొంచెం స్టిఫ్గా అవుతుందన్నమాట. సో దానికోసం ఒక టెన్ మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దీనిపైన మనకి చాకో చిప్స్ ఉంటాయి కదా, మనకి hide and seek biscuits పైన ఇలా చాకో చిప్స్ ఉంటాయి కదా, సో వీటిని ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా మొత్తం ఈ రోల్ పైన పెట్టేసుకోవాలి.
మీకు ఎన్ని నచ్చితే అన్ని పెట్టేసుకోండి. నేనైతే వీలైనంత వరకు పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు చపాతీ రోలర్తో ఒకసారి ఇలా రోల్ చేసుకోండి. మనం వేసిన చాకో చిప్స్ అనేవి ఈ పిండి ముద్దకి మంచిగా అతుక్కుపోవాలన్నమాట, లేదంటే విడిపోతాయి. సో ఇలా ఒకటికి రెండు సార్లు అతుక్కున్నాయా లేదా అని చెక్ చేసుకుంటూ రోల్ చేసుకున్నాక ఇంకా మనం ఒక నైఫ్ తీసుకొని వీటిని బిస్కెట్స్లా కట్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా easy hide and seek biscuits చేసుకోవడం అనమాట. సో ఇలా మీకు నచ్చిన షేప్లో కానీ లేదంటే hide and seek biscuits square షేప్లోనే ఉంటాయి కాబట్టి సో ఇలా నేను స్క్వేర్ షేప్లోనే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు వీటికి మనం గీతలు పెట్టుకోవాలి కదా, hide and seek బిస్కెట్స్కి ఇలా లైన్స్ ఉంటాయి కదా. సో ఇలా ఒకటి టూత్ పిక్తో ఇలా లైన్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. అన్నిటికీ ఇలా వీలైనంత వరకు లైన్స్ అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టేసుకున్నాను చూడండి, biscuits ఎంత బాగా కనిపిస్తున్నాయో. మనం బేక్ చేయకముందే biscuits సూపర్గా వచ్చాయి కదా ఇలా. సో ఇలా చేసేసుకున్నారంటే ఇంట్లోనే హెల్తీగా ఈ hide and seek బిస్కెట్స్ని రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ప్లేట్కి బటర్ రాసి ముందుగానే పెట్టుకున్నానండి. మీరు బటర్ కానీ లేదంటే ఏదైనా ఫ్లేవర్లెస్ ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. ఇలా బటర్ రాసిన ప్లేట్లోకి ఒక్కొక్క బిస్కెట్ని అడ్జస్ట్ చేస్తూ వీలైనంత వరకు పట్టినన్ని పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక నేను ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకున్నానండి. ఒక బౌల్లోకి ఇసుక వేసి స్టాండ్ వేసి ముందుగానే ప్రీహీట్ పెట్టుకున్నాను ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు ఇందులోకి మూత తీసి మన biscuits గిన్నెని అందులో పెట్టేసి మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకి biscuits రెడీ అయ్యా లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా మనకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట, ఏమీ అతుక్కోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి బేక్ అయిపోయాయంటే. ఇక నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టిందండి ఇవి బేక్ అవ్వడానికి. ఇప్పుడు వీటిని ఒక స్పూన్ సహాయంతో ఈ ప్లేట్ని బయట పెట్టేసేయండి. ఇవి కొంచెం చల్లారాలి మనకి, అప్పుడే మనకి biscuits ముట్టుకోవడానికి కానీ వస్తాయన్నమాట. ఈ ప్లేట్ని నేను పక్కన పెట్టేశాను ఒక టూ మినిట్స్. ఒక టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి hide and seek biscuits ready అయిపోయాయండి. ఇంట్లోనే చాలా హెల్తీగా చేసుకోవచ్చండి ఈ hide and seek biscuits అనేవి. కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ biscuits. సో ఇంట్లో పిల్లలకి ఇలా మీ చేతులతో హెల్తీగా ఈ hide and seek బిస్కెట్స్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మన ఛానల్లో biscuits recipe కూడా పోస్ట్ చేశానండి, చందమామ biscuits అనమాట. ఆ వీడియోని కూడా చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ biscuits మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.